మనం ఓట్లేసి గెలిపించిన తర్వాత వాళ్ళ జీవన విధానం చూడండి. మీరు మీరు చూడండి, అట్లా కొట్టాలి, తబలా కొడితే అట్లా వాయిస్ వస్తుంది. నేను చెప్తా, నువ్వు ఎందుకంటే నువ్వు తప్పు చేస్తే నేను చెప్తా. ఇట్లా చూడండి, ఈ జీవన విధానం ఎట్లా ఉందో చూడండి. ఇది పరిస్థితి, మన నాయకుల పరిస్థితి ఇది. ఇట్లాంటి క్రమశిక్షణ లేని నాయకులు, క్రమశిక్షణ లేని ప్రజలు, క్రమశిక్షణ లేని నాయకులు, క్రమశిక్షణ లేని ప్రజల వల్ల, ప్రజలు చేసే ఓట్ల వల్ల ఇక్కడ ఏమీ లేదు. దరిద్రాన్ని తీసుకొచ్చి మన నెత్తి మీద కూర్చోబెట్టుకొని మళ్ళీ దరిద్రం నాకే అంటింది, నాకే దరిద్రం అంటిందని బజార్లో చెప్పుకొని తిరగదు. ఇది మన దేశం యొక్క అస్తిత్వం, మన దేశ ప్రజల యొక్క విలువైన నైతికత. ఉండొచ్చు, సమాజంలో మంచి వాళ్ళు ఉంటారు, సమాజంలో మంచి వాళ్ళు ఉంటారు, కానీ ఆకర్షణకే విలువ ఎక్కువ. డబ్బు ఉంటే చాలు. ఈరోజు డబ్బు ఉంటే డంకా బజాయిస్తున్నారు. డబ్బున్నోడితో తిరిగితే నీకేం వస్తుంది దరిద్రుడా? నువ్వేం చేస్తావు డబ్బున్నోడితో తిరిగితే? ఏం సాధిస్తావు చెప్పు. ఒకవేళ ఆడి దగ్గర డబ్బు ఉంది, డబ్బు ఉంటే నీకు ఇస్తాడా? నీ కుటుంబాన్ని పోషిస్తాడా? ఒక ఒక ఐదేళ్ళు పోషిస్తాడా? ఒక పదేళ్ళు పోషిస్తాడా? లేకపోతే నువ్వు చచ్చేదాకా పోషిస్తాడా? అరే గంజి పోయాడు, బాగా తెలుసుకోండి మీరు. డబ్బున్నోడు నీ కుటుంబం మొత్తం చితికిలా పడిపోతే గంజి కూడా పోయాడు. గంజికి కూడా దిక్కులేని కుటుంబం అయితే చూడండి. ఈరోజు ఒక రాజకీయ నాయకుల చుట్టూ తిరిగిన ఈ తాగుబోతుల సంఘాలను అన్నింటినీ బాగా చూడండి. ఎవడన్నా ఒక ఒకరి కుటుంబం బాగుపడిందా? ఎంతసేపు ప్రతి ఒక్కరు ఒక స్వార్థం కోసమో, ఒక అవకాశం కోసమో, వాడి చూ వాడిని ఏదో మోసం చేయాలనో ఒక స్వార్థపూరిత ఆలోచనలతో తిరుగుతూనే ఉంటుంది సమాజం అంతా కూడా. సమాజం అంతా కూడా ఇట్లాగే రిపీటెడ్లీ తిరుగుతూ ఉంటుంది. ఏమొస్తుంది? నువ్వు వాడితో డబ్బున్నోడితో తిరుగుతూ, విలువైన వ్యక్తితో తిరుగు, విలువలున్న వ్యక్తితో తిరగాలి. విలువలున్న వ్యక్తితో తిరిగి తిరుగుతున్నప్పుడే ఆ విలువ పెంచు, ఆ విలువ నీకు పెరుగుతుంది, సమాజానికి పెరుగుతుంది. రాగానే నెత్తి మీద కూర్చోబెట్టుకుని డబ్బులు ఉన్నాడు, రాగానే నెత్తి మీద కూర్చోబెట్టుకొని దండేసి శాలువలు కప్పి ఏమొస్తుంది? అది దండేసి శాలువలు వేస్తే ఆడి దగ్గర డబ్బు ఉంది కాబట్టి నువ్వు వేస్తున్నావు. ఒకవేళ ఆ డబ్బు పలుకుబడి లేకపోతే వేస్తావా నువ్వు శాలువా కానీ దండ కానీ? వేయవు, అసలు హండ్రెడ్ పర్సెంట్ వేయవు. భూమి ఆకాశం తలకిందులైన వేయవు. ఎందుకంటే ఆ డబ్బు ఉన్నోడికి మస్కా కొడితే ఇక్కడ మనది ఎంతో కొంత బయటికి వెళ్తుంది. ఎన్ని రోజులు ఇట్లా బతుకుతారు? ఓ డబ్బున్నోడికి మస్కా కొట్టి ఎన్ని రోజులు బతుకుతారు? ఏం బతుకది? అది బతికేనా? రెండు కాళ్ళు రెండు చేతులు అందుకేనా మనకి ఇచ్చింది భగవంతుడు. దమ్ముంటే సంపాదించుకోవాలి, లేదంటే పని చేయాలి. కూలి పని చేసో కూలి పని చేసైనా సంసారం ఇలా ఉండొచ్చు. ఇది చెప్పుకుంటూ ఒక నిజాయితీ గల పౌరుని గురించి చెప్తాను, మన సీఎం గురించి. టంగుటూరి ప్రకాశం పంతులు ఒక్కసారి చదవండి ఈయన గురించి, ఒక్కటేసారి చదవండి. టంగుటూరి ప్రకాశం పంతులు గురించి చదవండి. విలువైన వ్యక్తి, కొంచెం స్ట్రేట్గా పట్టు, ఊపకు దాన్ని. ఒక విలువైన వ్యక్తి.